దిబిడి సాగైతే డ్యాన్స్ చేసే దిబిడి దిబిడి ఇలా ఆ షార్ట్ తీస్తారు బాగాలేదు నాకు నచ్చలేదు బాగుంది సినిమా అంతా సంక్రాంతి బరిలో అన్ని నచ్చాయండి ఏ ఫైట్ కాఫ్ డిఫరెంట్ రవితేలా అన్నారు బాబీ గారు డైరెక్షన్ తమన్ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ స్కోరు రెండు క్యారెక్టర్లు అదిరిపోయినాయి బాబీ గారు బాబీడారి గారు క్యారెక్టర్ సూపర్గా ఉందండి సినిమా నేను కూడా ఇందులో యాక్ట్ చేసిన నాకు అవకాశం ఇచ్చారు బాబిగారు ఉన్నది దానికి దీనికి సంబంధం అది బ్యాటర్ వెళ్ళి కొత్త కథ చాలా బాగుంది రాజస్థాన్ మేక డ్రాప్ లో బాబీ పెద్ద హిట్ బస్ ఆఫ్ అంటే మ్యూజిక్ తమన్ మ్యూజిక్ సినిమా పెడిసర్ సినిమా బాక్సింగ్ దొదల కొట్టేసేది దెర్ల చింపేసే విధంగా ఉన్న సినిమా చాలా బాగుంది అనంతపురం లో మళ్ళీ సక్సెస్ మీద పెడతారు కోరుకుంటున్నాం నన్ను ఎవరు కొడతారు ఎవరు కొట్టరండి అన్నకు అనుకోటిలే చాలండిదేంది అలానే గార్మట్లై కొట్టే ఫీల్ సంక్రాంతి మూవీస్ సంక్రాంతి బరిలో బంచ జుర్లో సినిమా సూపర్ హిట్ అండి చాలా బాగుంటుంది సినిమా ఎక్సలెంట్ జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య దీనికి రాజకీయ బ్యాక్ గ్రౌండ్ ఇది యాక్షన్ రాజస్థాన్ బ్యాక్ గ్రౌండ్ రెండు రెండు క్యారెక్టర్ అదిపోయినే చాలా బాగుంది సినిమా ఏ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ డిఫరెంట్ ఇఫర్ బాగా ఈ గుర్రం మీద హైలైట్ గుర్రం అలా నుంచో పెట్టాడు పిల్లల్ని కూడా అలా నుంచో పెట్టేయండి ముగ్గురు పిల్లల్ని చంపేశాడు చాలా బాగుంది ఎక్సలెంట్ సినిమా సూపర్ డాన్స్ ఇటర్ దిడి దిబిడి సాగైతే ఇలా డాన్స్ పోదు ఆ షార్ట్ ఇస్తారు బాగాలేదు నచ్చలేదు బాగుంది సినిమా అంతా సంక్రాంతి మరిలో అన్ని నచ్చినాయండి ఏ ఫైట్కి ఆ ఫైట్ డిఫరెంట్ అన్నారు బాబీ గారు డైరెక్షన్ తమన్ గారి బ్యాక్గ్రౌండ్ స్కోరు రెండు క్యారెక్టర్లు అదిరిపోయినాయి బాబీ బాబీ డే క్యారెక్టర్ గా ఉందండి సినిమా నేను కూడా ఇందులో యాక్ట్ చేసిన అవకాశం ఇచ్చారు బాబు గారు మించి ఉన్నది దానికి సంబంధం అది బ్యాటర్ కొత్త కదా చాలా బాగుంది రాజస్థాన్ మేడ్రాప్ లో బాబీ బాబి పెద్ద హిట్ బస్ ఆఫ్ రెండు మ్యూజిక్ తమన్ మ్యూజిక్ సినిమా నిలబెట్టాడు సినిమా బాక్సింగ్ బద్దలు కొట్టేసాడు తెరలు చింపేసే విధంగా ఉన్న సినిమా చాలా బాగుంది అనంతపురం లో మళ్ళీ సక్సెస్ బేట్ పెడతారు నన్ను ఎవరు కొడతారు ఎవరు కొట్టారండి చాలా మాట్లాడే ఫీల్డ్ సంగ్రాంతి బరిలో బిడ్లో సినిమా సూపర్ హిట్ అండి చాలా బాగుంటుంది రాజస్థాన్ బ్యాక్ రెండు రెండు క్యారెక్టర్ అదిరిపోయినాయి చాలా బాగుంది సినిమా ఏ కారటర్ ఆ క్యారెక్టర్ బాలయ్య ఈ గుర్రం మీద హైలైట్ గుర్రాన్ని అలా నుంచో పెట్టాడు పిల్లల్ని కూడా అలా నుంచో పెట్టాడు ముగ్గురు పిల్లల్ని చంపేశాడు చాలా బాగుంది ఎక్సలెంట్ సినిమా సూపర్ ఆపరేటర్స్